Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa, pm kisan పథకాల ద్వారా ఈ తేదీ నుంచి కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక rythu bharosa పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక pm modi గారు ప్రధానమంత్రిగా స్వీకారం చేసినటువంటి అనంతరం మనకు పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల పైన అయితే పదిహేడు విడత పైన తొలి సంతకం కూడా చేశారు ఆయన. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే మన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక rythu bharosa పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa పథకం ద్వారా మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా మన ప్రధాని మోదీ గారు తొలి సంతకం అయితే చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి పదిహేడు విడత రెండు వేల రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు అనేది ఈ నెల చివరి వారం నుంచి కూడా మొదలవుతుంది రైతుల ఖాతాల్లోకి. వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు rythu bharosa మరియు pm kisan పథకాల ద్వారా rythu bharosa ద్వారా మొదటి విడత ఏడు వేల రూపాయలు, pm kisan ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.